Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈ కుజ సంచారం మీకు జూలై 27, 28 తేదీ నుంచి ప్రారంభమైంది. కన్యారాశిలో ప్రవేశించి దాదాపుగా సెప్టెంబర్ 13వ తేదీ వరకు ఈ కన్యారాశిలో సంచారం చేస్తుంటుంది. కాబట్టి కుజుడు కన్యారాశిలోకి రావడం మూలకంగా కాలసర్పయోగం ఏర్పడేటువంటి పరిస్థితి మార్పు వచ్చింది. కుజుడు సింహరాశిలో ఉన్నంత వరకు, karkataka సింహరాశిలో ఉన్నంత వరకు కాలసర్ప యోగాలు పదే పదే ఏర్పడుతూ వచ్చాయి. ఇప్పుడు కాలసర్ప యోగాలు ఏర్పడడానికి అవకాశం లేదు. ఈ కుజుడు సెప్టెంబర్ 13 వరకు ఉండే అవకాశాలు కన్యారాశిలో ఉన్నాయి. సహజంగా కన్యారాశి అంటే కన్యారాశికి అధిపతి బుధుడు. కానీ ఈ బుధ కుజులకు కొద్దిగా పరస్పర వైరుధ్యాలు ఉన్నాయి, శత్రుత్వ భావాలు ఉన్నాయి. కానీ ఒక్కొక్కసారి వారు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళ మధ్యన మార్పులు చెందుతుంటాయి. అలాగే మిథున రాశిలో ఉన్న బుధుడికి కన్యా రాశిలో ఉన్నటువంటి బుధుడికి కూడా ప్రత్యేకమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సామాన్యంగా కన్యారాశిలో కుజుడు ఉన్నటువంటి వాడు, కన్యారాశిలో కుజుడున్నటువంటి వాడు అంటే వాళ్ళ జాతక చక్రంలో కన్యారాశిలో కుజుడు, అది ఏ భావమైనా సరే ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆలోచన సరళి, వాళ్ళ ఒక ప్రత్యేకత కనపడుతుంది. వాస్తవంగా కన్యారాశిలో ఉన్నటువంటి కుజుడు తీక్ష్ణ స్వభావాన్ని కలిగి ఆలోచన విధానాన్ని అతి లోతుగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రతిదీ పరిశీలనాత్మక దృష్టితో చూసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరిని సహజంగా నమ్మరు. ఒకరు చెప్పినటువంటి అభిప్రాయాన్ని కానీ దేని కానీ పదే పదే తరచు చూసి తప్ప వాళ్ళు ఆచరించరు. ఇదొకటి, కొద్ది ఆవేశాలు ఎక్కువ. తర్వాత వీరి పరిస్థితులు ఒక్కొక్కసారి కూడని సమయము అంటే ఎప్పుడు కోపం తెచ్చుకోవాలి, ఎప్పుడు అలగాలి అనేది కాకుండా వారికి సహజంగా పరిస్థితులకు విరుద్ధంగా ఒక్కొక్కసారి అవతలి వాళ్ళకి ఏంటి అంటే, ఏమిటి ఈ మనిషి ఇప్పుడు ఈ పట్టుదలలో ఉన్నాడు, ఇప్పుడు ఇలా ఉన్నాడేంటి అనేట్టుగా అనిపించేటట్టుగా కూడని సమయాలలో పట్టుదలకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. వారి యొక్క స్థితిగతులు మెరుగులు వారి చేతనే బాగు చేసుకోవడం, వారి చేతనే చెడగొట్టుకోవడం కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. సహజంగా ఈ కన్యారాశిలో కుజుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం స్పోర్టివ్గా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. యువకులు అంటే యవ్వనంలో ఉన్నటువంటి ఈ కన్యా కుజ ఫలితాలు చాలా విశేషంగా ఉంటాయి.
అయితే ఏమంటే యవనస్తులకు అన్నట్టు. కన్యారాశిలో కుజ సంచారం జరుగుతున్నంతసేపు ఉండవలసినటువంటి పద్ధతి ఏంటంటే ఆవేశపూరితమైన నిర్ణయాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించే విధానంతో ఉండాలి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకూడదు. అతి సాహసాలు పనికిరావు. కాస్త క్రయ విక్రయాలు అంటే సెల్ఫ్ డిస్ట్రక్షన్స్ కూడా ఉంటాయి. క్రయ విక్రయాలు, ప్రాపర్టీస్ ఇష్యూస్, తర్వాత వీటి విషయంలో కూడా తమ అభిప్రాయాలే కాకుండా ఇతరుల అభిప్రాయాలను కూడా కొంత లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగితే బాగుంటుంది. ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా ఉంటాయి. దాంట్లో ఇప్పుడు ఏమైందంటే కన్యారాశిలో కుజ సంచారం జరుగుతున్నప్పుడు meenarasi లో ఉన్నటువంటి శని యొక్క దృష్టి కూడా, కేంద్ర దృష్టి కూడా ఏర్పడుతున్నది. మరి ఇప్పుడున్నటువంటి గోచారంలో ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి లాభస్థానంలో కుజ సంచారం జరుగుతుంటున్నప్పటికీ కూడా శని వేధ ప్రత్యేకంగా కలుగుతున్నది. ఇట్లాంటి విషయాలన్నీ కూడా నేను మీకు కుజ గోచారం అనే వీడియోలో తెలియజేస్తాను. జూలై 28 ఉత్తర ఫల్గుణి నక్షత్రం రెండవ పాదం కన్యారాశిలో ప్రవేశించి ఆగస్టు 12వ తేదీ వరకు ఉత్తర ఫల్గుణి నక్షత్రంలోనే సంచారం చేస్తాడు. తిరిగి హస్తా నక్షత్రం 13వ తేదీ, ఆగస్టు 13వ తేదీ నుంచి హస్తా నక్షత్రంలో ప్రవేశించి సెప్టెంబర్ 3వ తేదీ వరకు హస్తా నక్షత్రంలో సంచారాన్ని పూర్తి చేసుకొని సెప్టెంబర్ 3వ తేదీ నుంచి సెప్టెంబర్ 13వ తేదీ వరకు చిత్తా నక్షత్రంలో 1, 2 పాదాలు కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఆ తర్వాత చిత్త 3, 4 పాదం tularasi లోకి ప్రవేశించబోతున్నాడు. ఈ కుజ సంచారం దాదాపుగా సెప్టెంబర్ 13వ తేదీ వరకు ఈ కుజ సంచారం వివిధ రాసుల వారికి ఏ రీతిలో ఉన్నాయి ఏమిటి అనేది మనం మరొక వీడియోలో చూసుకుంటున్నాం. ఇందులో నేను తెలియజేసేది ఏంటంటే జనరల్గా మేషరాశి వారికి 6వ స్థాన కుజ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే అక్కడ రజితమూర్తిగానే ఫలితాలను మరీ చెడగొట్టకుండా మామూలుగా ఇస్తున్నాడు. తర్వాత karkataka రాశి వారికి 3వ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా అక్కడ రజితమూర్తిగానే ఆయన అక్కడ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ధనుర్రాశి వారికి కూడా ఇంచుమించుగా దశమ స్థాన కుజుడు మిశ్రమ ఫలితాలు ఇవ్వాలి, అందులో రజితమూర్తిగానే ఉంటున్నాడు. మరొకటి simharasi కి ద్వితీయ స్థానంలో కుజ సంచారం స్వర్ణమూర్తిగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు. tularasi వారికి వ్యయస్థానంలో కొద్దిగా అంటే వ్యయస్థాన ఫలితాలు అంత మంచివి ఉండవు, కానీ స్వర్ణమూర్తిగా వాటిని మెరుగుపరిచే అవకాశాలు ఉన్నాయి. meenarasi వారికి సప్తమ కుజుడు ఫలితాలు కూడా సాధారణంగానే ఉంటాయి. అయితే దానికి కూడా ఆయన స్వర్ణమూర్తిగా కొంతవరకు చెడు ఫలితాలను మిటిగేట్ చేస్తున్నాడు.
mithunarasi వారికి, kumbharasi వారికి, vruschikarasi వారికి తామ్రమూర్తిగా ఈ కుజ ఫలితాలు లభించబోతున్నాయి. vrushbha రాశి వారికి లోహమూర్తిగా, కన్యా రాశి వారికి కూడా లోహమూర్తిగా, మకర రాశి వారికి కూడా లోహమూర్తిగా ఈ కుజ ఫలితాలు అందబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ లోహమూర్తిగా ఉండేటువంటి కుజ ఫలితాల విషయంలో లోహమూర్తి ఏ రాసులకు ఉంటుందో ఆ రాసుల వారు కొద్దిగా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. కొన్ని పరిహారాల విషయంలో ఆ గ్రహం యొక్క తీవ్ర స్థాయిని తగ్గించుకోవడానికి కొద్దిగా వాటికి పరిహారాల విషయంలో జపాలు, తపాలు, దానాలు ఇట్లాంటివి ఏవైనా చేసుకోవడానికి అవకాశం ఉంది, వాళ్ళు చేసుకోవాలి కూడా. అదేవిధంగా కుజగ్రహము రాసుల మీదనే కాకుండా నక్షత్రాల మీద కూడా ప్రభావాలు చూపిస్తున్నాయి. భూమిపుత్ర స్థితర్షాది సప్త అష్ట తిథి సంజ్ఞిత వీక్షతే భూమిపుత్రస్తు స్వస్థానంచ త్రితారక. అంటే ఈ కుజగ్రహము ఏ నక్షత్రంలో ఉంటుందో, ఏ నక్షత్రంలో సంచారం చేస్తుందో ఆ నక్షత్రం నుంచి ఆ నక్షత్రాన్ని వేధించడమే కాకుండా కూడా తాను సంచారం చేస్తున్న నక్షత్రం నుంచి కుజుడు ముఖ్యంగా 7వ నక్షత్రాన్ని చూస్తాడు. ఆ తదుపరి 8వ నక్షత్రాన్ని చూస్తాడు. ఆ తదుపరి 15వ నక్షత్రాన్ని చూస్తాడు. తానున్న నక్షత్రాన్ని కూడా వేద కలిగిస్తాడు. తర్వాత 3వ నక్షత్రాన్ని అతి తీవ్రంగా చూస్తాడు. ఇది ఈ కుజ సంచారంలో ఆ నక్షత్రాల వరకు కూడా కొంత అది ఉందన్నమాట. ఇప్పుడు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కుజ సంచారం జరుగుతున్నది కాబట్టి చిత్తా నక్షత్ర జాతకులకు, జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు, మూలా నక్షత్ర జాతకులకు, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు, ఎందుకంటే ఇప్పుడు ఉత్తరాభాద్రలో కూడా శని దరిదాపులో ఉన్నాడు కాబట్టి ఈ నక్షత్ర జాతకులకు కుజుని యొక్క వేధ ఎక్కువగా కలుగుతుంది. అలాగే ఇది ఎప్పటి వరకు అంటే జూలై 28 నుంచి ఆగస్టు 12వ తేదీ వరకు పై నక్షత్రాల వరకు తీవ్ర వేధ కలుగుతున్నది. ఆ తదుపరి ఆగస్టు 13వ తేదీ నుంచి సెప్టెంబర్ 3వ తేదీ వరకు హస్త నక్షత్ర జాతకులకు, స్వాతి నక్షత్ర జాతకులకు, మూలా నక్షత్ర జాతకులకు, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు, తిరిగి రేవతి నక్షత్ర జాతకుల మీద ఈ యొక్క కుజ ప్రభావం తీవ్రంగా ఉంటుంది. ఆ తదుపరి 3 సెప్టెంబర్ నుంచి 13 సెప్టెంబర్ వరకు చిత్తా నక్షత్రం, విశాఖ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, తిరిగి అశ్వని నక్షత్రం వరకు కుజుని యొక్క ప్రభావం, కుజుని యొక్క కాంతి కిరణాలు యొక్క ప్రసరణ, వాటి యొక్క ఫలితాలు ఈ నక్షత్రాల వారు వేదరూపకంగా అనుభవిస్తారు. కాబట్టి నక్షత్ర పరిధులు ఏ నక్షత్రాలు అయితే ఇందులో సూచిస్తున్నానో ఈ నక్షత్రం వాళ్ళు కూడా కుజుని గురించి కొంత పరిహార ధోరణిలో, కొన్ని పూజల ధోరణిలో ఉండడం మంచిది, కొన్ని పరిహారాలు చేసుకోవడం మంచిది. అలాగే రాసుల పరంగా చూసినట్టయితే కుజుని యొక్క దృష్టి ప్రస్తుతము ధనుర్రాశి మీద ఆయన 4, 7, 8 ఖచ్చితంగా చూస్తాడు. ఇవేమో నక్షత్రాల రూపంగా చూస్తున్నాడు. 4, 7, 8 అంటే ధనుర్రాశి మీద చతుర్థ దృష్టి, meenarasi మీద సప్తమ దృష్టి, మేషరాశి మీద అష్టమ దృష్టి. రాశుల ప్రకారంగా ఈ రాశుల వారు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుజ లత్త అంటారు. మరీ విశేషమైన అటెన్షన్ తీసుకోవాల్సినటువంటి నక్షత్రాల వారు ప్రస్తుతం చిత్తా నక్షత్ర జాతకులు ఆగస్టు 13 వరకు ఎలాంటి భూ సంబంధమైన వ్యవహారాలు, కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాలు, అమ్మకాలు, కొనుగోళ్ళు వీటికి సంబంధించింది కానీ కొన్ని వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ నక్షత్రము లత్తా నక్షత్రం అంటారు. అంటే కుజుడు దుష్ఫలితాలు ఇచ్చేటువంటి నక్షత్రాలు. తదుపరి మనకు ఆగస్టు 13 నుంచి సెప్టెంబర్ 3 వరకు ఉన్నటువంటి నక్షత్రం స్వాతి. ఇది ఎవరైనా ఆ నక్షత్రం, ఈ స్వాతి నక్షత్రాన్ని ఎవరు కూడా విశేషంగా ఉపయోగించకూడదు. ఎప్పటి నుంచి? ఆగస్టు 13 నుంచి సెప్టెంబర్ 3 వరకు ఈ నక్షత్రాన్ని వినియోగించకూడదు. ఇది కుజుడు చెడ దృష్టితో ఉన్నటువంటి నక్షత్రం. ఆ సంబంధంలో వ్యవహారాలు, బాంధవ్యాలు, ఫైనల్ అగ్రిమెంట్స్, డిసిషన్స్ తీసుకోకుండా ఉండాలి. ఆ తదుపరి సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్ 13 వరకు విశాఖ నక్షత్ర జాతకులు కానీ విశాఖ నక్షత్రాన్ని మనం అన్ని కార్యాలలో ఉపయోగించకూడదు. అంటే దూర ప్రయాణాలు, బంధువర్గాలకు సంబంధించిన విషయాలు, భూ సంబంధమైన వ్యవహారాలు, ఆర్థికపరమైన వ్యవహారాలు, శస్త్రచికిత్సలు, ఇట్లాంటివన్నీ ట్రీట్మెంట్స్, వీటికన్నిటి కూడా ఈ నక్షత్రాలను ఆ టైంలో మనం అవాయిడ్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇంకొక రకంగా మనం ఈ కుజుని ఫలితాలు చెప్పుకోవాలంటే, కుజుడు ఇంచుమించుగా జూలై 27, 28 నుంచి ఆగస్టు 13 వరకు, అంటే ఇంకా మనకు 13వ తేదీ వరకు కూడా ఆశ్లేష నక్షత్ర జాతకు, ఆశ్లేష, రేవతి, జ్యేష్ఠ నక్షత్ర జాతకులు మీకు క్యాలెండర్లో ఈ రోజులు ఎప్పుడైతే ఈ నక్షత్రాలు ఎప్పుడైతే కనబడతాయో ఆ నక్షత్రాల రోజున ఈ జాతకులకు కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఎప్పుడు ఉత్తర ఫల్గుని నక్షత్రం వచ్చిన రోజున ఒకసారి అయితే వస్తుంది. ఆ ఉత్తర ఫల్గుని నక్షత్రం వచ్చిన రోజున ఆశ్లేష, రేవతి, జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు కొద్దిగా ఇబ్బంది కలగవచ్చు. అలాగే ఆగస్టు 13 నుంచి సెప్టెంబర్ 3వ తేదీ వరకు మఖ, మూల, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు మీకు ఆ నెలసరిలో ఎప్పుడైనా ఉత్తర ఫల్గుని నక్షత్రం వచ్చిన రోజున మీకు ఇబ్బంది కలగవచ్చు. అలాగే పూర్వ ఫల్గుని అంటే ఉత్తర ఫల్గుని కావచ్చు, ఉత్తరాషాఢ కావచ్చు, కృతిక కూడా కావచ్చు, అట్లా కూడా ఉంటుంది. అలాగే సెప్టెంబర్ 3 నుంచి సెప్టెంబర్ 13 వరకు ఉన్నటువంటి నక్షత్రాలలో పుబ్బ, భరణి, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు ఉత్తర ఫల్గుని నక్షత్రం కానీ, కృతికా నక్షత్రం కానీ, ఉత్తరాషాఢ నక్షత్రం కానీ వచ్చిన రోజున కొద్దిగా ఇబ్బందులు జరిగేది ఉంటాయి. ఇది అతి సూక్ష్మంగా చెప్పినటువంటి ఫలితాలు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఏదైనా ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోండి. కుజుని యొక్క స్తోత్రం కూడా ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తంతం మంగళం ప్రణమామ్యం అని చూడండి. ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రద్ధ గల వాళ్ళు మీకు వసతులు కలిగినప్పుడు ఏదైనా ఒక జ్యోతిర్లింగ దర్శనం చేసుకొని మంచి అభిషేకాలు చేయించుకోండి. తరచుగా మీ యొక్క పరిసరాలలో మీకు అతి సమీపంలో ఉన్నటువంటి శివాలయాలు, హనుమదాలయాలు కూడా దర్శనం చేసుకొని మీరు ఉన్నట్టయితే ఈ కుజుని ప్రభావాన్ని చాలా వరకు మీరు తగ్గించుకోగలుగుతారు. ఇది yogamanjari టీవీ ద్వారా కుజ సంచార ప్రత్యేక ఫలితాలు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరిగింది. మరి దీనికి అనుబంధంగా కుజ గోచారాలు కూడా మీకు ఒక వీడియో రూపకంగా వస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.